చదవని ఉత్తరం. అర్జున్ ఎప్పుడూ ప్రాక్టికల్గా ఉండేవాడు. కాలేజీ అయిపోగానే సిటీకి వచ్చాడు. పెద్ద జాబ్, డబ్బు సంపాదన మీద ఫోకస్ చేశాడు. అతని రోజులు మీటింగ్లు, ఎక్సెల్ షీట్లు, ఆంబిషన్ అనే టెన్షన్తో గడిచిపోయేవి. ప్రేమ, పెళ్లి తర్వాత సెటిల్ అయ్యాక చూసుకోవచ్చు అని అనుకునేవాడు. కానీ కరోనా వచ్చింది. సడన్గా సిటీ లైట్స్ తగ్గాయి, రష్ ఆగింది. అర్జున్ తన అపార్ట్మెంట్లో ఒంటరిగా గోడలు చూస్తూ కూర్చున్నాడు. పాత జ్ఞాపకాలు గుర్తొచ్చాయి, ముఖ్యంగా తన ఊరు, తనని వదిలివచ్చిన మనుషుల గురించి. ఒకరోజు తన పాత సామాన్లు సర్దుతుంటే అది దొరికింది. ఒక పెద్ద క్రీమ్ కలర్ కవరు, కొంచెం పసుపు రంగులోకి మారినట్లు. దానిమీద తనకి తెలిసిన అమ్మాయి చేతిరాతతో అతని అడ్రస్ రాసి ఉంది. అది మీరా నుండి వచ్చింది. మీరా తన పక్క వీధి అమ్మాయి. ప్రతి దానిలో కవిత్వాన్ని చూసే కళ్ళు, గాలి గంటల శబ్దం లాంటి నవ్వు. స్కూల్లో వాళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్. సీక్రెట్స్, కలలు, లోకల్ బండి దగ్గర అంతులేని టీ కప్పులు అన్నీ పంచుకునేవారు. అతను సిటీకి వెళ్లే ముందు ఆమె ఇదే రకమైన ఒక కవరు ఇచ్చింది. అతను దాన్ని అలాగే పక్కన పెట్టేసి తర్వాత చదువుతా అని అనుకున్నాడు. కానీ ఎప్పుడూ చదవలేదు. తన భవిష్యత్తు గురించి, నెక్స్ట్ స్టెప్ గురించి చాలా బిజీగా ఉండేవాడు. అయితే ఈ కొత్త లెటర్ చాలా తర్వాత, బహుశా 1-2 ఏళ్ల క్రితం పంపించి ఉండొచ్చు, పోస్ట్ మార్క్ని బట్టి చూస్తే. గుండెలో ఏదో తెలియని బాధతో అర్జున్ ఆ కవరు తెరిచాడు. మీరా తన జీవితం గురించి, తన కష్టాలు, చిన్న చిన్న విజయాల గురించి రాసింది. కానీ ఎక్కువగా వాళ్ల పాత స్నేహం గురించి. ఎంత దూరం ఉన్నా, ఎంత సమయం గడిచినా కొన్ని బంధాలు అలాగే ఉండిపోతాయని రాసింది. పెద్దగా ప్రేమ గురించి ఏమీ లేదు. కేవలం పోయిన స్నేహం గురించి ఒక నిశ్శబ్ద, హృదయపూర్వక ఆకాంక్ష. ఆ లెటర్ చివరిలో సింపుల్గా, "నువ్వు ఎక్కడున్నా సంతోషంగా ఉండు అని ఆశిస్తున్నాను. బహుశా ఒకరోజు మనం మళ్లీ టీ తాగుతూ నవ్వుకుందాం" అని రాసింది. ఆ మాటలు ఏ మార్కెట్ క్రాష్ కన్నా బలంగా తగిలాయి. అతను ఒక లెటర్ చదవడం మర్చిపోలేదు. తనకి ముఖ్యమైన మనుషులతో నిజంగా కనెక్ట్ అవ్వడం మర్చిపోయాడని అర్థమైంది. ఫోన్ తీసుకున్నాడు. తన పాత నంబర్ మీద వేళ్లు అలా ఆగిపోయాయి. ఒక యుగం గడిచినట్లు అనిపించింది. ఒక సింపుల్ మెసేజ్ పంపాడు: "నీ లెటర్ దొరికింది. ఆ టీ నిజంగా తాగాలని ఉంది." రిప్లై వెంటనే వచ్చింది: "నీకు చాలా టైం పట్టింది, మిస్టర్ ఫ్యూచర్. మన స్పాట్లో టీ ఇంకా వెచ్చగానే ఉంది." వాళ్ల మొదటి మీటింగ్ పెద్ద డ్రామాటిక్.